Megastar chiranjeevi కి కరోనా సోకింది. ఆ విషయాన్ని సోషల్ మీడియాలో అనౌన్స్ చేశాడు చిరు. దీంతో పట్టాలెక్కాల్సిన ఆచార్య మూవీ షూటింగ్ కి మళ్ళీ బ్రేక్ పడింది. దీంతో పాటు RRR movie మీద కూడా, నాగార్జున సినిమా మీద కూడా చిరు కోవిడ్ ప్రభావం పరోక్షంగా పడేలా ఉందంటున్నారు.
టాలీవుడ్ megastar chiranjeevi ఇవాళే ఆచార్య షూటింగ్ కోసం అడుగు ముందుకేశాడు. కానీ షూటింగుకు ముందు కరోనా జాగ్రత్తల్లో భాగంగా చేసే పరీక్షల్లో చిరుకి కోవిడ్ పాజిటివ్ అని తేలిందని తనే సోషల్ మీడియా ద్వారా అనౌన్స్ చేశాడు. అంతే దెబ్బకు టాలీవుడ్లో 3 సినిమా టీంలు, బాలీవుడ్లో ముగ్గురు స్టార్స్ అలర్ట్ అయ్యారట. మెగాస్టార్ chiranjeevi కి కరోనా పాజిటివ్ అనగానే టాలీవుడ్ ప్రెస్టీజియస్ మూవీ RRRకు చిక్కులొచ్చేలా ఉన్నాయంటున్నారు. చిరుకి కరోనా సోకిందంటే RRR షూటింగ్తో బిజీ అయిన చెర్రీని కూడా సస్పెక్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే అంతకంటే ముందు ఆలియా టీంలో కంగారు పెరిగిందట. తెలంగాణ సీఎం కేసీఆర్ను కలిసి వరద బాధితులకు సాయం అందించడానికి వెళ్లిన చిరు ఇవాళ కరోనా బారిన పడటంతో నాగార్జున టీం కూడా అలర్ట్ అయింది. నాగుకు కరోనా లేకున్నా చిరుతో కాంటాక్ట్ అవడంతో మొన్నే షో చేసొచ్చాడు కాబట్టి బిగ్ బాస్ టీం జాగ్రత్తలు పాటిస్తుందట. ఇక బాలీవుడ్ మూవీ బ్రహ్మాస్త్రలో ఆలియా, రణవీర్తో కలిసి షూటింగ్తో బిజీ అయిన నాగ్ దెబ్బకి ఆ ఫిలిం టీం కంగారు పడుతుందట. బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్కే కాదు, టోటల్ ఫ్యామిలీ కరోనాతో ఫైట్ చేసి గెలిచింది. టాలీవుడ్లో తమన్నా నుంచి బండ్ల గణేష్ వరకు చాలా మంది స్టార్స్ కరోనాతో పోరాడి గెలిచారు. అయితే చిరుకి సిమ్టమ్స్ లేకపోవడంతో త్వరలోనే కోలుకునే అవకాశం ఉంది. కానీ చిరు వల్ల నాగ్కి, నాగార్జున వల్ల బ్రహ్మాస్త్రం టీంకి కరోనా సోకే ఛాన్స్ ఉందని ఊహాగానాలు పెరిగాయి. దీంతో బ్రహ్మాస్త్ర టీం కూడా ఆచార్య టీంలానే షూటింగ్ పోస్ట్ పోన్ చేస్తే ఆలియా డేట్లు తారుమారయ్యే ఛాన్స్ ఉంది. అదే జరిగితే డిసెంబర్లో RRR షూటింగ్తో బిజీ అవ్వాల్సిన ఆలియా డేట్లు మళ్లీ మారుతాయి. ఇప్పటికే చిరుకి చెర్రీ క్లోజ్ కాంటాక్ట్ అని అలా RRR టీంలో కంగారు పెరిగిందట. సో మెగాస్టార్ కోవిడ్ పాజిటివ్తో టాలీవుడ్లోనే కాదు బాలీవుడ్లో కూడా అలజడి పెరిగేలా ఉందట.